కోర్టులు కఠిన శిక్షలు అమలు చేస్తున్నా దేశంలో పరువు హత్యలు ఆగటం లేదు. యువతిని ప్రేమించిన పాపానికి ఓ నిండు ప్రాణం బలైపోయింది. పెద్దపల్లి జిల్లాలో పరువు హత్య కలకలం రేపింది. తన కూతుర్ని ప్రేమించాడన్న కోపంతో యువతి తండ్రి ఈ దారుణానికి పాల్పడ్డాడు. సాయి కుమార్ అనే వ్యక్తిని అతి దారుణంగా గొడ్డలితో నరికి చంపాడు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోటలో ఈ ఘటన జరిగింది. ముప్పిరితోట గ్రామానికి చెందిన పూరెళ్ల సాయి కుమార్ అదే గ్రామానికి చెందిన యువతి గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఈ విషయం అమ్మాయి ఇంట్లో తెలిసింది. వీరిద్దరి కులాలు వేరు కావడంతో షరామామూలుగానే అమ్మాయి ఇంట్లో వారు ఒప్పుకోలేదు. అంతేకాదు, ఇకపై వారిద్దరూ కలుసుకోవటానికి గానీ మాట్లాడటానికి కానీ జరగదని హెచ్చరించారు. అది పట్టించుకోని యువతి యువకులు ఎప్పటిలాగే తమ ప్రేమను కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో తీవ్ర ఆగ్రహానికి గురైన యువతి తండ్రి దారుణానికి ఒడిగట్టాడు. రాత్రి పది గంటల సమయంలో స్నేహితులతో కూర్చుని పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్న క్రమంలో సాయి కుమార్పై ఒక్కసారిగా యువతి తండ్రి గొడ్డలితో విచక్షణారహితంగా దాడి చేశాడు.
మా వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళినాం మేము. బర్త్డే సెలబ్రేషన్ అయిపోయింది. అక్కడ మేము కింద కూర్చొని ఉన్నాం. కింద కూర్చొని ఉన్నాక ఒక ఎక్సెల్ బైక్ వచ్చింది మా దగ్గరికి. ఎక్సెల్ ఈ మా అత్త అత్త చేసి ఆయన అమ్మాయి అమ్మాయి వాళ్ళ తండ్రి ఆయన వచ్చి అక్కడ బైక్ ఆపిండు.
ఎవరు అతను? ఉమ్. అది అమ్మాయి తండ్రి. ఉమ్.
మాకు ఆపినాక మేము ఇట్లా చూసేసరికి ఆయన బైక్ నుంచి తొందర దిగి దాంతో ఇట్లా కొట్టిండు, గొడ్డలతో కొట్టిండు.
గొడ్డలతోనా? ఉమ్.
గొడ్డలతో కొట్టినాక సాయి కుమార్ ఏం చేసిండు, భయపడి పరారయ్యిండు. అక్కడ నుంచి ముందు ఉరికిండు. ఉరికినాక మేము ఆయన వెనక ఉరికేసరికి అక్కడ ముప్పిరితోట బొడ్రాయి అక్కడ ఆ ప్లేస్ కాడ నేను వెళ్ళేసరికి గొడ్డలతో నరుకుతున్నారు. నరికినాక నేను పోయి ఏదైనా గుంజుకొని చేసిన చేసినాక సరే అని అది గొడ్డలు తీసిన చేతిలో పెట్టి ఉరికి వెళ్ళిపోయాను.
వెంటనే సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తుండగా సాయి కుమార్ మృతి చెందాడు. సాయి కుమార్ పుట్టినరోజు నాడే మృతి చెందటం స్థానికంగా తీవ్ర విషాదం అలుముకుంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడి కోసం గాలిస్తున్నారు. కుట్రలో భాగంగానే తమ కొడుకుని చంపారని సాయికుమార్ తండ్రి ఆరోపిస్తున్నారు. గతంలోనూ తమ కుమారుడిపై రెండుసార్లు దాడి చేశారని ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో గ్రామంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.